ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దాదాపు పదమూడు మంది వచ్చారు.
హ్మ్.
తర్వాత సెకండ్ టైం వెళ్ళినప్పుడు తొమ్మిది మంది వచ్చారు.
హ్మ్.
అట్లా వరుసగా చాలా కేసులు, కొన్నిసార్లు జైలుకి వెళ్ళినాం, కొన్నిసార్లు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఇంకా పాత కేసులు కొన్ని ఉన్నాయి.
ఎలాంటి కేసులు పెట్టేవారు? కేవలం నిరసన కార్యక్రమం చేస్తున్నారని?
రాజద్రోహం ఫస్ట్ కేసు పెట్టితే రాజద్రోహం పెడతారు, లేకపోతే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం అని పెడతారు, రాజ్యానికి వ్యతిరేకంగా ప్రశ్నిస్తే రకరకాల కేసులు పెడతారు.
రాజద్రోహం. హ్మ్. హ్మ్.
కేసులు అనేది మాకు ప్రజలు ఇప్పుడు ఉద్యమకారులకి కేసులు, ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే క్రిమినల్ కేసులు వేస్తే తప్పు చేసిన వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
ఉద్యమకారులలో కేసులు పెడితే మాకు జైజేలు, జైలుకి వెళ్తే జైజేలు పలికిన సందర్భం.
అంతే.
నేను ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం విద్యార్థి చదువుతున్నప్పుడు రెండు వేల ఒకటిలో డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండులో టీఆర్ఎస్ పార్టీ బంద్కు పిలుపునిచ్చింది.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
అప్పుడు పార్టీలకు అతీతంగా తెలంగాణ విద్యార్థులము, అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండే, దేవేందర్ గౌడ్ గారు హోమ్ మినిస్టర్ ఉండే. కొన్ని సంఘటనలు జరిగితే దానిలో నాయకత్వం వహించినందుకు మమ్మల్ని పంతొమ్మిది మందిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. జైలుకి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు కొన్ని వేల మంది మాకు స్వాగతంతో తీసుకొచ్చారు.
హ్మ్.
మేమేమైనా నిజంగా తప్పు చేసో క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తే జైలుకి వెళ్తే ఒక దోషిగా ఒక అవమాన భారం ఉంటుంది. కానీ ఒక స్వాతంత్ర పోరాటం లాంటి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ఉద్యమంలో ఆ రోజు రెండు వేల ఒకటిలో తెలంగాణ అంటేనే బ్యాన్ చేసే, తెలంగాణ అనే వర్డ్ వాడొద్దని చెప్పారు అసెంబ్లీలో.
హ్మ్.
అటువంటి సందర్భంలో మాకు జైలుకి వెళ్ళే అవకాశం రావడము, కొన్ని వేల మంది మమ్మల్ని చంచల్గూడ నుంచి క్యాంపస్ దాకా తీసుకురావడం నిజంగా మాకు అదృష్టం అనిపిస్తుంది.